మన గోదావరి జిల్లాలో దొరికే famous food అయితే చాలా మంది అయితే ఇష్టపడుతుంటారండి. అందులోని మన కోనసీమకు చెందిన నగరం గరాజీల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీటికి మరో పేరు కూడా ఉందండి, pichukagullu అని పిలుస్తుంటారు వీటిని. బియ్య పిండి, చక్కెర లేదా బెల్లంతో తయారు చేసి ఈ స్వీట్ పేరండి. మన స్టేట్ లోనే కాకుండా పక్క స్టేట్ లో కూడా మారుమోగుతుంటుంది. ఈ గరాజీలు పెరిగింది మన కోనసీమలో అయినా కానండి, పుట్టింది మాత్రం బర్మాలోనండి. ఈ నగరంలోనండి ఎటువైపు చూసినా కూడా చిన్న చిన్న గరాజీ షాపులు అయితే కనిపిస్తుంటాయి. ఈ రోజుకి ఈ ఊర్లో చాలా మంది అయితే ఈ గరాజీ వ్యాపారం మీద ఆధారపడి అయితే బతుకుతున్నారు. అసలు ఈ గరాజీలు ఎలా తయారు చేస్తారు, ఇంత ఫేమస్ అవటానికి రీజన్ ఏంటి, ఆన్లైన్ డెలివరీ ఎక్కడి వరకు ఉంది, ఒకవేళ బల్క్ గా తయారు చేయించుకోవాలనుకుంటే చేస్తారా లేదా, మనకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేస్తారా లేదా, అసలు ఈ గరాజీలకి pichukagullu అనే పేరు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మన వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ఈ నగరం గరాజీలు తినుంటే కనుక మీకు ఎలా అనిపించింది అనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి. ఈ రోజు మనం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలానికి చెందిన నగరం అనే విలేజ్ లో ఉన్నామండి. ఈ గ్రామం వచ్చేసండి మన అమలాపురం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి పట్టణానికి అయితే డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే రాజోలకి అయితే ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇలా రాజోల నుంచి అమలాపురం వెళ్ళినా, అమలాపురం నుంచి రాజోలు వచ్చినా కానండి మనకి మధ్యలో అయితే తగులుతాయి అనమాట. ఎక్కువగా రోడ్డు పక్కన ఉంటాయండి షాప్స్ ఇవన్నీ కూడాని. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో చేస్తానండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. మన గోదావరి జిల్లాలో famous food కానీ, స్వీట్స్ కానీ, బిర్యానీ కానీ, ప్లేస్లు కానీ ఏమైనా మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. మీరు పెట్టిన కామెంట్స్ లో ఎక్కువ లైక్లు ఏ కామెంట్కి వస్తే ఆ ప్లేస్ నెక్స్ట్ అయితే విజిట్ చేస్తానండి. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు అక్బర్ అలీ అండి.
అక్బర్ అలీ అండి.
నమస్తే అండి.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారేంటండి?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
ఆహా, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. అంటే మన గరాజీ పుట్టింది ఎక్కడేనంటారా?
లేదు sir, Burma Burma item sir ఇది.
ఆహా, బర్మా ఐటమ్, ఇక్కడది కాదు.
బర్మా నుంచి వచ్చిన ఐటమ్ సార్. ఆ కాలంలో మా తాత, ఆ ముత్తాత వాళ్ళందరూ సంపాదన కోసం బర్మా వెళ్ళారు సార్.
ఆహా, ఓకే అండి.
మామూలుగా కష్టపడటానికి ఇప్పుడు దుబాయ్, సౌదీ, అరబ్ కంట్రీస్ ఎలాగ వెళ్తున్నారు, ఆ కాలంలో బర్మా వెళ్ళేవాళ్ళు అండి.
అవునండి.
ఇక్కడ నుంచి బర్మా వెళ్ళేవాళ్ళు.
ఆహా, బర్మా వెళ్ళేవారు.
ఆ టైంలో బర్మా వెళ్ళి అక్కడ ఐటమ్స్ అన్నమాట, నాన్ రొట్లు ఒకటి, కాస్తాలు ఒకటి, ఈ గర్రాజీలు ఒకటి, ఈ మూడు ఐటమ్స్ అక్కడ నుంచి నేర్చుకొని వచ్చారండి.
మూడుని. ఇక్కడ ఐటెం కాదండి ఇది.
ఇక్కడ ఐటమ్ కాదండి ఇది.
ఓకే అండి, ఓకే.
ఓన్లీ బియ్యం పిండి, బెల్లం, బియ్యం పిండి పంచదారతో తయారు ఐటమ్ ఐటమ్స్ ఇది. అయితే పంచదారే తయారు చేసేవాళ్ళండి ఎవరైనా, బెల్లం ఎవరికి రాదు చేయటం.
ఆహా ఆహా, ఓకే అండి.
బెల్లం ఒక ఇది బెల్లంది స్టార్ట్ చేసి నేను టూ ఇయర్స్ అయిందండి.
టూ ఇయర్స్ అయిందండి.
టూ ఇయర్స్ నుంచే బెల్లం చేస్తాను. ఇంతకుముందు అంతా పంచదారే, నేనేంటి ఎవరు చేసినా పంచదారే.
ఓకే అండి. ఓకే.
బెల్లం అయితే ఎవరు చేయట్లేదు. ఈ టూ ఇయర్స్ నుంచి బెల్లం కూడా నేనే చేస్తున్నాను. ఇప్పుడు అందరు పంచదార చేస్తారని నేను మళ్ళీ మోడల్ మార్చి బెల్లం చేస్తున్నానండి.
బెల్లం పెట్టారు. ఓకే అండి. ఓకే.
ఆ ఓన్లీ వరి పిండి బెల్లం.
ఆహా.
అయితే పిండి ఇది ఆరు కేజీలు పిండి లెక్క ఉంటుంది. ఆరు కేజీలకి మూడు కేజీలు బెల్లం పడుతుందండి.
ఆహా. ఓకే అండి. ఓకే.
అదే పంచదార అయితే రెండున్నర కేజీలు సరిపోతుందండి.
ఆహా, రెండున్నర కేజీలు.
ఆ రెండున్నర కేజీలు పంచదార అయితే సరిపోతుంది.
ఓకే అండి. ఆహా.
బెల్లం అయితే మూడు కేజీలు కావాలండి ఈ పిండికి.
మూడు కేజీలు పడుతుంది. ఇది మరి షుగర్ ఉన్న వాళ్ళకి సెపరేట్ గా చేస్తారా?
షుగర్ ఉన్న వాళ్ళకి మీకు ఏ రకం కావాలంటే ఆ రకం చేసి ఇవ్వగలనండి.
ఆహా, అంటే ఆర్డర్ల ప్రకారం చేస్తారు.
మీరు ఏ బి ఏ బెల్లం తీసుకొచ్చినా చేసి ఇవ్వగలను.
ఆహా. అంటే ఆర్డర్.
షుగర్ పేషెంట్లు ఉన్నా సరే కావాలనుకుంటే బెల్లం తీసుకొచ్చే మినిమం వంద యాభై పీసులు ఉంటే నేను బెల్లం కూడా తయారు చేస్తాను.
ఆహా.
ఏ బెల్లం ఏ రకం బెల్లం తెచ్చినా నేను చేయగలనండి.
ఓకే అండి. ఓకే.
ఎవరు చేయలేరు బెల్లంది, ఓన్లీ పంచదారే చేస్తారు. ఎక్కడ దొరికినా మీకు పంచదార గరాజీలే దొరుకుతాయి.
పంచదార దొరుకుతాయండి. ఓకే అండి.
అయితే బెల్లం అని కూడా అమ్మేసే వాళ్ళు ఉన్నారు.
ఆహా.
ఆ పిండి చూస్తే తెలిసిపోద్ది. పిండి అయితే పంచదారతో కలిపింది అయితే తెల్లగా ఉంటది.
ఆహా, అదండి. ఓకే.
బియ్యం బెల్లం అయితే ఆ కలర్ ఉంటది. చూశారు కదా పిండి ఎలా ఉందో.
ఇలాగే ఎర్రగా అంటే కొంచెం రెడ్ కలర్ లో ఉందండి ఫుల్గా.
ఆ అవునండి, బెల్లంతో తయారీ కాబట్టి మీరే చూశారు కదా పిండి కలపడం కూడా చూశారు మీరు, ఎలా కలపాలో ఏంటో అన్ని తీశారు కదా మీరు.
అవునండి. అవును. అవునండి. అవును. ఇవన్నీ తీసామండి. అవును. అదో
అయితే నగరం పిచ్చుగుళ్ళు అని పేరు ఎలా వచ్చిందంటే, ఇది
ఆయ్.
ఒక కస్టమర్ వచ్చి నా దగ్గరికి గరాజీ అంటే గరాజీ అంటే ఏంటని అడుగుతుంటే నేను చెప్పాను, గరాజీ అంటే పిచ్చిగుళ్ళు అని కూడా అంటారండి. పిచ్చుక గూడు ఉంటది కదా, ఆ టైప్లో ఉంటది కాబట్టి ఇది దీనికి పిచ్చిగుళ్ళు కూడా అంటారండి.
అవునండి. అవును. ఆ పేరు కూడా మీరే పెట్టారు.
అంటే అప్పుడు అర్థం చేసుకున్నాడు ఆ కస్టమర్.
ఆహా, ఓకే అండి.
అప్పటి నుంచి పిచ్చిగుళ్ళు అని ఫేమస్ అయిపోయింది.
ఓకే. మనకి ఏంటంటే గరాజీ కంటే పిచ్చి గుళ్ళు అంటేనే ఎక్కువ అర్థం అవుతుందండి జనాలకి.
ఆ గరాజీ అంటే సర్వసాధారణంగా ఎవరికి తెలియదు.
ఉమ్.
పిచ్చిగుళ్ళు అంటే ఆ టప్ అనేసి పిచ్చిగుళ్ళు అని చెప్పి అది డెవలప్ అయిపోయింది అనమాట.
అవునండి. అవును.
నా ప్రతి వీడియోలో కూడా పిచ్చిగుళ్ళు అని చెప్పి పేరు పెట్టింది నేనే అని చెప్పి కూడా ఉంటుంది దాంట్లో.
ఆహా, స్టార్టింగ్ నుంచి అండి.
ఆ ఇప్పుడైతే దగ్గర దగ్గరగా ఇక్కడ డెబ్బై షాపులు ఉన్నాయి.
ఓకే. ఆయ్.
ఈ పాసలపూడి రేవు కాడ నుంచి స్టార్ట్ చేసి నగరం శివారు వరకు డెబ్బై షాపులు ఉన్నాయండి.
ఇంతవరకు డెబ్బై షాపులు ఉన్నాయండి. ఆహా, ఓకే అండి. ఓకే.
ఆ డెబ్బై షాపుల్లో కూడా ఓన్లీ పంచదార గరాజీలే దొరుకుతాయి.
ఆహా.
బెల్లం గరాజీలు ఎవరు అమ్మరు, ఎవరికి రాదు చేయటం.
ఓకే అండి. ఓకే.
ఈ డెబ్బై షాపుల్లో కనీసం పది షాపులు అయితే చేసేవాళ్ళు ఉన్నారు.
ఆహా, ఓకే.
మిగతా షాపులన్నీ తెచ్చుకొని అమ్ముకునే వాళ్ళే ఉన్నారు.
అసలు మనకి గరాజీలు ముందు స్టార్టింగ్ దేంట్లో యూజ్ చేసేవారండి ఎక్కువగా అంటే స్వీట్ ని?
ఇది మా ముస్లిమ్స్ మ్యారేజ్ వచ్చిందంటే గరాజీ అనేది sare item అన్నమాట.
ఆహా, సారి పెట్టుకున్నాం కదా.
సారీ సారీలో పెడతారు గరాజీ. ఆ గరాజీ ఒకటి, సున్నుండ ఒకటి, అరిసెలు ఒకటి, ఈ మూడు ఐటమ్స్ మా ముస్లిమ్స్ మ్యారేజ్కి సారీలో ఇస్తారండి.
ఆ, ఓకే అండి. ఓకే.
ఈ సారీలో ఇచ్చే ఐటమ్ అసలు. ఇది ఏం చేసామంటే ఆలోచించి ఏదో ఒకటి వ్యాపారం చేయాలని చెప్పి ఆలోచించి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు గరాజీలో తయారు చేద్దాం అసలు ఎలా ఉంటుందో అని చెప్పి స్టార్ట్ చేసామండి.
ఉహు. ఆయ్. ఆయ్.
అప్పుడు పర్లేదు, అలా అలా ఎవరికి తెలీదు. అలా ఎవరో అడిగితే అలా అడిగి ఒకటి రెండు కొనుక్కునేవాళ్ళు.
ఫస్ట్ అండి.
అలా ఒకటి రెండు ఐదు పది అలా కొనుక్కునేవాళ్ళు. కొనుక్కొని తిని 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 ఈ రోజున వరల్డ్ ఫేమస్ అయిపోయింది.
ఇదండి
వరల్డ్ ఫేమస్, వరల్డ్ లో ఎక్కడికి చూసినా గర్రాజీ అంటే ఫేమస్ అయిపోయింది. మన నగరానికి పేరు గర్రాజీ ఫేమస్ అన్నమాట.
ఫేమస్ అండి. నగరానికి ఏంటంటే గరాజీ కంటే పిచ్చి గుళ్ళు అని ఎక్కువ అంటారండి.
ఆ pichukagullu అంటే pichukagullu అని చెప్పి నేను పేరు పెట్టాను ఆల్రెడీ. అప్పటి నుంచి ఆ pichukagullu అని చెప్పి గర్రాజీల కన్నా pichukagullu అని చెప్పి ఫేమస్ అయిపోయింది పేరు.
మీరు స్టార్ట్ చేసేసరికి పార్సల్ ఫుడ్ బ్రిడ్జ్ చేయారు లేదండి ఇంకా?
ఆ లేదండి, అప్పటికి బ్రిడ్జి ఏమీ లేదు.
ఆహా ఓకే.
అప్పుడు సైకిల్ మీద పంటి దాటి వెళ్ళేవాళ్ళం.
ఆహా ఓకే అండి. ఓకే.
అప్పుడు స్టార్ట్ చేశానండి. దాని ముందు అయ్యే బ్రిడ్జి వేసి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయింది.
దాని ముందే అండి, ఇంకా ముందే. ఓకే అండి. ఓకే.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది నేను ఇది రోడ్డు మీద తెచ్చి.
ఓకే అండి. ఓకే.
అప్పటికి ఎవరికి లేదు. నా మా షాపు, మా అన్నదమ్ములు మూడు షాపులు ఉండేవి.
మూడు షాపులు అండి
ఆ మూడు షాపులకి ఇప్పుడు డెబ్బై షాపుల పైనే ఉన్నాయి.
ఇప్పుడండి. అవును.
ఆ ఇప్పుడు అప్పుల్లో ఏం చేశానంటే మా బ్రదర్కి ఒకటికి నేర్చాను, నేర్పాను నేను మా అన్నయ్యకి.
ఆహా ఓకే అండి. ఓకే. ఆయ్.
మా అన్నయ్య నేర్పితే మా అన్నయ్య ఏం చేశాడంటే ఇంకొకళ్ళు నేర్పాడు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నేర్పాడు.
అలాగే అలాగే మొత్తం అందరూ.
అలా చాలా మంది ఒక పది పదిహేను మంది హిందువులు ఏంటి ముస్లిమ్స్ ఏంటి అందరూ ఇదే వ్యాపారం.
ఆయ్. ఓకే అండి.
ఇప్పుడు కనీసం ఒక రెండు వందలు మూడు వందల మంది దీని మీద బతికే వాళ్ళు ఉన్నారు.
అవునండి. అవును.
ఈ ఊరు నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది మొత్తం అన్ని షాపులకి, షాపులకి వెళ్ళి అమ్ముకుంటున్నారు.
ఆయ్.
అయితే పంచదార గరాజే దొరుకుతుంది కానీ బెల్లం గరాజీలు దొరకవు.
ఓకే అండి. ఓకే.
కొంతమంది బెల్లం గరాజీలు అని చెప్పి స్టిక్కర్ కొట్టించేసి మరీ అమ్మేస్తున్నారు ఇక్కడ.
అమ్మేస్తున్నారండి. ఓకే.
మాది స్టిక్కర్ ఉండదు, లేబుల్ ఉండదు, ఏమీ ఉండదు. డైరెక్ట్ గా ఇక్కడ హోల్ మేము ఇక్కడ షాప్ లోనే అయిపోతుంది మా సరుకు అంతా.
మనకి ఏంటంటే బెల్లానికి పంచదారకి తేడా ఏంటంటే పంచదార అయితే వైట్గా ఉంటాయి, ఏమో ఫుల్ రెడ్గా ఉంటాయి.
రెడ్ గా ఉంటాయి. నెక్స్ట్ అంటే పిండి కూడా తేడా ఉంటది.
పిండి కూడానండి.
అందరు తయారు చేయలేరు, అందరికీ రాదు ఇది.
ఆహా
దానికి ఒక తీగి పాకం వేరేగా ఉంటది, పంచదార వేరేగా ఉంటది.
ఓకే అండి. ఆహా.
ఆ మాన్యుల్ పంచదార గరాజీకి మాన్యుల్ వేరేగా ఉంటది, బెల్లం గరాజీ మాన్యుల్ వేరేగా ఉంటది.
ఆహా ఓకే అండి.
అయితే ఆరు కేజీ డిఫరెన్స్ ఉంటుంది పంచదారకి బెల్లానికి.
ఓకే అండి.
ఆరు కేజీలు పిండి అయితే మూడు కేజీలు బెల్లం వేస్తాం, అదే రెండున్నర కేజీలు పంచదార వేస్తాం అన్నమాట.
ఆయ్. ఓకే అండి. ఓకే.
స్వీటు కరెక్ట్గా సరిపోతుంది.
సరిపోతుందండి.
ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. స్వీట్స్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు
ఆహా.
ఎవరు కావాలంటే మేము హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం పంపిస్తాం,
ఆ, మీ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళకి ఎలా కావాల్సినా కూడా మీరు కస్టమైజేషన్ చేసి పంపిస్తారు, ఇబ్బంది లేదు
చేస్తాం. ఏ రకం బెల్లం తెచ్చుకున్నా ఒకవేళ మేము తెచ్చుకుంటాం బెల్లం అని కొంతమంది అంటూ ఉంటారు.
అంటారు. ఓకే, అలా కూడా చేస్తారు.
వాళ్ళకి ఏ రకం బెల్లం తెచ్చుకున్నా నేను తయారు చేసి ఇవ్వగలను, ఛాలెంజ్.
ఓకే అండి. ఓకే.
ఏ బెల్లంతో అయినా తయారు చేస్తాను, తెచ్చుకున్న వాళ్ళు బట్టి ఉంటుంది.
ఓకే అండి. ఆయ్.
ఏ నూనె తెచ్చుకున్నా, ఏ బెల్లం తెచ్చుకున్నా, ఏ నెయ్యి తెచ్చుకున్నా వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కస్టమర్లు.
ఆయ్. ఓకే అండి. ఓకే.
మాకు చెప్పేస్తారు, ఆర్డర్ ఇస్తూ ఉంటారు, హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటారు.
ఆయ్.
ఫోన్ చేసి చెప్తా ఉంటారు.
ఆయ్.
చెప్తే మేము పంపిస్తూ ఉంటాం. స్పెషల్ కావాలంటే స్పెషల్ పంపిస్తాం, మామూలు కావాలంటే మామూలు పంపిస్తాం. చాలా ఆర్డర్లు వస్తూ ఉంటాయి అలాగ మాకు. బయట అంటే మోసం చేసి అమ్మేస్తారు.
మనకు చాలా మంది అండి.
ఒకవేళ చేసేవాళ్ళు అయితే దాంట్లో పంచదార గరాజీలో కొద్ది బెల్లం ముక్క వేస్తున్నారు.
ఆయ్.
బెల్లం ముక్క వేసి బెల్లం గరాజీలు అని కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు కొంతమంది, మేము చెప్పకూడదు, ఇక్కడ జరిగే సిచ్యువేషన్ అది.
ఆయ్. అదేలేండి.
నెక్స్ట్ ఏంటంటే ఈ ఐటమ్స్ మీకు పదిహేను రోజులు అవుతుంది, పది వారం పది రోజులు ఉంటుంది ఈ ఐటమ్, పాడవదు.
ఆయ్. ఆయ్. ఈ ఐటమ్ అండి. ఓకే అండి.
గర్రాజీలు అన్న ఐటము వారం పది రోజుల దాకా పాడవదు.
ఆయ్. ఆయ్.
ఈ ఐటమ్ని ఎండలో పెట్టేస్తే ఒక రోజులోనే ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది.
ఆహా.
అయితే మీరు కొనేవాళ్ళు ఎండలో ఉన్న గర్రాజీలు ఎవరి దగ్గర కొనొద్దు, ఎండలో పెట్టిన గర్రాజీలు ఎవరి దగ్గర కొనొద్దు.
ఆయ్.
కొన్నారంటే ఆయిల్ వాసన వస్తుంది కంపల్సరీగా.
ఓకే అండి. ఓకే.
ఎండ దెబ్బ తగిలిందంటే ఆయిల్ వాసన వచ్చేస్తుంది.
ఆయ్.
ఈ గరాజీకి ఉన్న స్పెషాలిటీ అదే. స్పెషల్ గరాజీ కావాలంటే కనుక నాకు కాంటాక్ట్ చేస్తే నా number nine five eight one seven two nine double five two.
ఆయ్. ఆయ్. ఆయ్.
నా పేరు అక్బర్ అలీ.
ఓకే అండి.
నాకు కాంటాక్ట్ చేస్తే స్పెషల్ గరాజీ కావాలంటే నెయ్యి సన్ఫ్లవర్ నూనెతో చేసి ఇస్తాను స్పెషల్.
ఓకే అండి.
అది ఇరవై రూపాయలు పీస్ పడుతుంది.
ఎక్కడ? ఆయ్.
ఇది పామాయిల్తో చేస్తాను, ఇది పామాయిల్తో చేస్తాను, ఇది ఇది పామాయిల్తో చేస్తాను.
ఓకే అండి. ఓకే. ఎంత పడుతుందండి ఇది? ఇది ఎంత పడుతుందండి?
ఇదైతే పది రూపాయలు పడుతుంది పీసు, ఒక పీస్ వచ్చి పది రూపాయలు పడుతుంది.
పీస్ వచ్చేసి. ఓకే అండి. ఓకే.
నెయ్యి సన్ఫ్లవర్ నూనె వేసి చేస్తే కనుక ఇరవై రూపాయలు పీస్ వస్తుంది. కనీసం ఇరవై రోజులైనా పాడవదు.
ఆ, ఇప్పుడు ఫంక్షన్లకైనా ఎక్కడికైనా ఎక్కడి వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి?
మేము అయితే హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం అవైలబుల్గా ఉంది మాకు పంపించడానికి.
ఆయ్. ఆయ్. ఓకే అండి. ఓకే.
ఇలా హైదరాబాద్ విజయవాడ అయితే హైటెక్ బస్సులు ఉన్నాయి, విశాఖపట్నం అయితే ఆర్టీసీ ఉంది, దానికి వేస్తున్నాం ప్రజెంట్గా అక్కడి దాకా వెళ్తున్నాయి మరి.
ఆయ్. ఉమ్, ఓకే అండి. ఓకే. ఆ, అంటే బయట కూడా పార్సల్.
ఇప్పుడు ఎవరైనా కావాలంటే ఇంకా వెళ్ళని ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పుడు లోకల్ ఉంది, ఇలా రావులపాలెం, ఇలా అమలాపురం, ఇలా పాల్గోలు, ఇలా రాజమండ్రి, వీళ్ళందరూ వచ్చి నా దగ్గర వచ్చి తీసుకెళ్తున్నారు. మనకు అవదు, అది వేయటం అవదు, ఆర్టీసీ వాళ్ళు తీసుకెళ్ళరు.
హోల్సేల్ గానండి. ఉమ్. అంటే ఇక్కడ హోల్సేల్ గా కూడా అమ్ముతారు మీరు?
అది ఇక్కడ హోల్సేల్గా అంటే మేము హోల్సేల్గా అమ్మం, ఓన్లీ రిటైలే అమ్ముతాం, స్పెషల్గా అమ్ముతాం.
ఓకే అండి. ఓకే.
మన దగ్గర స్పెషల్ సరుకు ఉంటుంది, హోల్సేల్ అమ్మం మేము.
ఆహా. ఓకే.
పది వంద రూపాయలు. ఇంకేం కావాలి సార్? ఇంకేం కావాలి సార్? ఇలా ఇట్టేయండి దాంట్లో. ఇంకేమైనా కావాలమ్మా? ఇంకేమొద్దా? నూట యాభై రూపాయలండి. బెల్లం మామిడి తండ్రి ఉంది, పంచదార మామిడి తండ్రి ఉంది.
ఇది ఇదిగోండి, బెల్లం ఈ కలర్లో ఉంటుందండి పిండి, చూసుకోండి. పంచదార అయితే వైట్గా ఉంటుంది పిండి. ఓన్లీ బియ్యం పిండి బెల్లం అన్నమాట. దీంట్లో ఏది మిక్స్ అవ్వదు. ఒక్కసారే చేయేసి కలుపుతాం, నెక్స్ట్ దీంతోనే కలుపుతాం. ఈ ఐటమే స్వీట్, దీనికి ఎటువంటి ఏమీ మిక్సింగ్ ఉండదు. ఓన్లీ వరిపిండి బెల్లం అంతే. ఈ ఐటెం చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఈ పా వేరే ఐటమ్స్ ఏమీ మిక్స్ అవ్వదు దీంట్లో. మీ ఎదురుగుండగానే కలిపాం పిండి, చూసుకోండి కావాలంటే. ఈ పాకం ఇది దారిలా వస్తుంది అనమాట, సన్నంగా వస్తుంది. ఇది ఆరు కేజీల పిండికి మూడు కేజీలు బెల్లం.
ఎన్ని కేజీలకి ఎన్ని వేస్తారండి?
పాకం పట్టేసి నెమ్మదిగా కలుపుకోవాలి, ఉండలు రాకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. దారి ఇలా రావాలి, ఎంత సన్న పూస రావాలి దార వస్తే అప్పుడు సక్సెస్ఫుల్ అయినట్టు. ఏ మాత్రం ఇలా రాకపోతే పిండి పనిచేయదు, ఇంకా పాడేయడమే. దార ఎప్పుడైనా ఇలా రావాలి, గర్రాజీకి ఇలా రావాలి. లేదంటే ఇలా రాలేదంటే జంతికిల్లాగా వస్తాయి, అది పనిచేయదు పిండి, పాడేయటమే. చూసుకోండి సార్, సన్న పూస వస్తుంది అన్నమాట. ఈ పిండిలోనే తెలిసిపోద్ది గర్రాజీ ఎలా వస్తుంది అనేది.
మీ దగ్గర
ఆ పిండి మనం ఇలా డబ్బాలో ఫుల్గా వేసుకొని పిండి బెల్లంది చాలా స్పీడ్గా తయారైపోద్ది గర్రాజీ. పంచదార గర్రాజీ అయితే కొద్దిగా టైం పడుతుంది, బెల్లంది చాలా స్పీడ్గా అవుతుంది. తయారు చేయడం కూడా చాలా సింపుల్. బెల్లం కొద్ది పాకం అది కరెక్ట్గా సెట్ అవుతే బెల్లం గర్రాజీ చాలా స్పీడ్గా ఎక్కువ గర్రాజీలు చేయొచ్చు, తక్కువ టైంలో ఎక్కువ గర్రాజీలు చేయొచ్చు. పంచదార మీద గర్రాజీల మీద బెల్లం గర్రాజీలు ఎక్కువ గర్రాజీలు అవుతాయి. అంతే, సింపుల్ అన్నమాట.
ఇప్పుడు ఇవి గరాజీలు టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దామండి. pichukagullu వేడి వేడిగా ఉన్నాయి, ఇప్పుడు వేసారేమో. అంటే ఇవి బెల్లంతో చేశారండి. పంచదారకి వీటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది టేస్ట్ అనేది.
వేడి వేడిగా ఉందేమో, బాగా కరిగిపోతున్నాయి అన్నమాట. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయేమో, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎలాగా ఈ రోడ్ నుంచి ఎవరైనా ప్రయాణిస్తుంటే కనుక ఒకసారి ఇవి అయితే ట్రై చేయండి ఆగి.
ఇలా చూస్తున్నారు కదండి, షాపులు అటు ఇటు కూడా చాలా ఉంటాయండి. ఇలా చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయండి. మొత్తం ఇవన్నీ కూడా నగరం అంతా కూడా గరాజీలో ఉంటాయి అన్నమాట మనకి ఊరంతా కూడాని. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఉంటానండి. మీ Life of godarodu.